Attention.
Vande Mataram, Vande Mataram. సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
National flag salute.
Bharat भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
Hands down.
Bharat माता की जय। भारत माता की जय।
ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి మరియు గ్రామ సర్పంచ్ సువర్ణమ్మ గారికి, అలాగే ఉప సర్పంచ్ మల్లేశన్న గారికి, అలాగే ఎక్స్ ఎంపీటీసీలు శంకర్ నాయక్ అన్న గారు మరియు మిగతా మన పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ గారు, అలాగే మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరూ, అలాగే వేదిక ముందరున్న గ్రామ పెద్దలు, యువకులు, విద్యార్థులు, విద్యార్థినీలు, పాఠశాల ఉపాధ్యాయ బృందానికి ప్రత్యేకంగా 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవం ఎందుకోసం జరుపుకుంటున్నామంటే, మనకు దేశానికి స్వతంత్రం 1947 సంవత్సరంలో రావడం జరిగింది. మరి మన దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మనము ఇతరుల నుండి పరిపాలనను స్వీకరించిన తర్వాత మన దేశాన్ని పరిపాలించుకోవడానికి, మనల్ని మనం పరిపాలించుకోవడానికి మనకు ఒక చట్టం అవసరం పడుతుంది. కాబట్టి మనకు ఆ చట్టం అనేది రాజ్యాంగం రూపంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరియు ఆ రాజ్యాంగ ముసాయిదా కమిటీలో ఉన్న సభ్యులందరూ కష్టపడి మన దేశానికి చక్కని అతిపెద్ద లిఖిత రాజ్యాంగం, అంటే చేతితో రాసిన రాజ్యాంగం అందించడం జరిగింది. మరి ఆ రాజ్యాంగాన్ని రాయడానికే దాదాపు 2.5 సంవత్సరాలు టైం పట్టింది. అంతటి గొప్ప రాజ్యాంగాన్ని మనకు అందించిన మన మహామేధావులకు మనం ఎంతో రుణపడి ఉన్నాం. రుణపడి ఉండడం అంటే రాజ్యాంగంలో మనకు పొందుపరిచిన అంశాలని మన భారతదేశంలో పరిపాలన ఏ విధంగా జరగాలి, మనం ఏ విధంగా ఉండాలి, హక్కులు స్వేచ్ఛ, హక్కులు స్వేచ్ఛ మాత్రమే కాదు, మనకు కొన్ని విధులు బాధ్యతలు కూడా రాజ్యాంగం మనకు కల్పించడం జరిగింది. కాబట్టి మన భారతదేశం 77 సంవత్సరాల నుంచి భారత రాజ్యాంగం ప్రకారం పరిపాలన సాగుతుంది. మరి అంతటి గొప్ప రాజ్యాంగాన్ని అనుసరించి దేశ పరిపాలన అందిస్తున్న ఎందరో మేధావులు, ఎందరో రాజకీయ నాయకులు ఉన్నా మన దేశం ఇంకా విద్యా వ్యవస్థలో వెనుకబడతనానికే గురైంది. ఎందుకు వెనుకబడతనానికి గురైందని మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఇక్కడ దాదాపు ఎంతోమంది మేధావులు, పూర్వ విద్యార్థులు, పెద్దలు, గ్రామ పెద్దలు, మన పాఠశాల ఉపాధ్యాయులు మాట్లాడి ఎక్కువ ఆవేదన పడుతుర్రు. దేనికోసం అంటే విద్యార్థులు సరిగ్గా చదవడం లేదని. సరిగ్గా చదవకపోవడానికి కారణం ప్రత్యేకంగా గవర్నమెంట్ స్కూల్ మన ఉడిత్యాల ఒక్కటే కాదు, ప్రతి గవర్నమెంట్ స్కూల్లో ఉన్న పరిస్థితి ఇట్లే ఉంటుంది, హై స్కూల్లో ముఖ్యంగా. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలల్లో హై స్కూల్లో టీచర్లు హైలీ క్వాలిఫైడ్ ఉంటారు. ఎందుకంటే ఎన్నో పుస్తకాలు ఆపసోపన బట్టి చదివి, సంవత్సరాల కొద్దీ చదివి సబ్జెక్టు బ్రెయిన్లో నింపుకొని నాలుగైదు సార్లు డిఎస్సి రాస్తే వచ్చే ఉద్యోగం మన ప్రభుత్వ టీచర్ ఉద్యోగం. మరి అంతటి టీచర్లు, క్వాలిఫైడ్ టీచర్లు ఉన్నా మీరు చదివేందుకు చదువుతలేరంటే మీకు ప్రాబ్లం ఏడుంది? మీ సమస్య ప్రాథమిక పాఠశాలలో ఉంటుంది. ప్రాథమిక పాఠశాలలో మనకు అఆలు, ఏబిసిడీలు, అచ్చులు, హల్లులు అవి అక్కడ కరెక్ట్ మనం నేర్చుకోకపోవడం వల్ల ఈడ మనకు ఈడికి వచ్చిన తర్వాత వాళ్ళు నేర్చుకునే పరిస్థితి వస్తుంది. ప్రాబ్లం ప్రాథమిక విద్యా వ్యవస్థలో ఉంది.